ఈరోజు మనం semiya upma ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. semiya ఈ గ్లాస్తో గ్లాసుడు పోస్తున్నాను. దీనికి వాటరు గ్లాసున్నర పోయాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పసుపు, తగినంత ఉప్పు. ఇది తయారు చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను. ఇది వేడెక్కాక పోపు వేయించుకుందాం. మూకుడు వేడెక్కిపోయింది. ఇందులో నూనె వేసుకుందాం. నూనె కొంచెం ఎక్కువే ఉండాలి. ముందుగా శనగపప్పు కొద్దిగా, మినప్పప్పు, ఆవాలు, జీడిపప్పు, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఈ పోపు వేయించుకోవాలి. పోపు వేగిపోయింది. ముందుగా అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు ఇవి వేయించుకోవాలి. ఈ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉప్పు చేరి చప్పగా లేకుండా ముక్కలన్నీ కమ్మగా బాగుంటాయి. వేగిపోయింది. ఇప్పుడు వాటర్ పోద్దాం. ఈ గ్లాస్తో గ్లాసుడు semiya వేసాను. గ్లాసున్నర వాటర్ పోయాలి. గ్లాసున్నర వాటర్, కొద్దిగా సాల్ట్.
ఇప్పుడు ఇది పొంగాక దీంట్లో semiya వేసుకుందాం. ఒక 2 నిమిషాల్లో పొంగుతుంది, చూద్దాం. ఎసరు పొంగిపోయింది. ఇప్పుడు దీంట్లో semiya వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి 2 నిమిషాలు ఆగుదాం. ఉప్మా రెడీ అవుతుంది. ఎంతవరకు రెడీ అయిందో మూత తీసి చూద్దాం. ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చివరిగా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉమ్మగిలినిచ్చిన తర్వాత అప్పుడు చూపిస్తా. semiya upma రెడీ అయిపోయింది. ఇంకా వడ్డించుకోవచ్చు.